Minnu and Mintu.
Videogyan Kathalu.
ఎలుగుబంటి మరియు ఇద్దరు మిత్రులు.
హే, మ్యాచ్కి లేట్ అయింది పదా. లేదు, నేను రావట్లేదు. ఏంటి మళ్ళీనా? నువ్వు టీం ఆడతానని మాట ఇచ్చావు కదా. ఇలా ఎప్పుడు మాట తప్పుతా ఉంటే నిన్నెవ్వరూ నమ్మరు, అలాగే నీకు ఫ్రెండ్స్ ఎవరు ఉండరు. ఎందుకలా అంటున్నావు? అయితే మనం ఇప్పుడు ఒక ఎలుగుబంటి ఇంకా ఇద్దరు ఫ్రెండ్స్ కదిందాం, నీకే తెలుస్తుంది.
ఒక ఊర్లో శామ్, పీట్ అనే ఇద్దరు మంచి మిత్రులుండేవారు. ఒకరోజు వాళ్ళిద్దరూ ఒక దట్టమైన అడవి గుండా పట్నానికి వెళ్తున్నారు. కలిసి ప్రయాణించడం మంచిది, ఒకరికొకరు తోడుగా ఉంటాం. అవును, ఏం జరిగినా ఒకరికొకరు సహాయపడాలని మాటిచ్చుకుందాం. వాళ్ళు తింటూ ప్రకృతి అందాల్ని ప్రశాంతంగా ఆస్వాదిస్తూ ఉంటే అకస్మాత్తుగా వాళ్ల వైపు పరిగెత్తుకుంటూ వస్తున్న ఒక పెద్ద ఎలుగుబంటిని చూశారు. అమ్మో, ఎలుగుబంటి! తొందరగా పైకెక్కుదాన్రా. వేగంగా చెట్టుపైకెక్కి కొమ్మల్లో దాక్కున్నాడు. నేను జారుతున్నాను, సహాయం చేద్దుగాని రా. సారీ, నిన్ను నువ్వే కాపాడుకో. పీట్ ప్రవర్తనకి శామ్ నివ్వెరపోయాడు. ఎలాగైనా ఎలుగుబంటి నుంచి తప్పించుకోవాలని నేలమీద పడిపోయి కదలకుండా ఉండిపోయాడు. ఎలుగుబంటి శామ్కి దగ్గరగా వచ్చి తన పొడవైన ముక్కుతో ఒళ్లంతా వాసన పట్టింది. శామ్ ఊపిరి బిగించుకొని చనిపోయిన వాడిలా పడిపోయున్నాడు. అనుకున్నట్టుగానే ఎలుగుబంటి అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. ఎలుగుబంట్లు చనిపోయిన వాళ్లను ముట్టుకోవు. అప్పుడు చెట్టు దిగిన పీట్ శామ్ దగ్గరికి వచ్చి, ఆ ఎలుగుబంటి నీ చెవిలో ఏమైనా చెప్పిందా? శామ్ నవ్వుతూ, నీకు తెలుసా, అది నాకొక గొప్ప సలహా ఇచ్చింది. మాట మీద నిలబడని, ఇంకా ప్రమాదంలో సహాయం చేయని తప్పుడు స్నేహితుల్ని నమ్మొద్దు అని చెప్పింది. అలా అనేసి శామ్ తన వస్తువుల్ని తీసుకుని పట్నం వైపుకు నడవసాగాడు. పీట్ ఒంటరిగా అక్కడే నిలబడిపోయాడు.
అంటే మనం ఎప్పుడు ఇచ్చిన మాట తప్పకూడదు, అంతేనా? అవును, అంతే మింటూ. ఇప్పుడు ఆడడానికి నువ్వు రెడీనా?
సబ్స్క్రైబ్ చేయండి.
ఒకరోజు మధ్యాహ్నం అడవిలో వెచ్చగా హాయిగా ఉంది. ఒక సింహం వేటాడి తెచ్చుకున్న ఆహారాన్ని తిని తన గుహ బయట హాయిగా నిద్రిస్తుంది. అదే సమయంలో సింహం గుహకి దగ్గర్లోనే ఒక చిట్టెలుక బొరియా నుంచి బయటకొచ్చింది.